కోవా దరిద్రో హి విశాల తృష్ణః శ్రీమాంసకో యస్య సమస్తతోషః జీవన్మృతకస్తు నిరద్యమో యః కిం వా మృతం స్యాత్ సుఖదా నిరాశ అని జగద్గురు శంకరాచార్యుల వారు ప్రశ్నోత్తర రూపంలో ప్రశ్నోత్తర రూపంలో ప్రశ్న వేస్తూ దానికి సమాధానము జవా జవాబు చెప్తూ శిష్యుని రూపంలో తాను ప్రశ్నిస్తూ గురు రూపంలో సమాధానము చెప్తూ ప్రశ్నోత్తర మణిరత్నమాలని గ్రంథమును రచించినారు జగద్గురు శంకరాచార్యుల వారు. అందుకోసమే ప్రథమంలో శిష్యుడు ప్రశ్నించినాడు, గురుదేవ కోవాదరిద్రోయి విశాల తృష్ణ, ఈ సృష్టిలో దరిద్రులు అనగా ఎవరు స్వామి అని ప్రశ్నించినాడు. దరిద్రులు దరిద్రులలోకెల్లా గొప్ప దరిద్రులు దరిద్రులు ఉన్నారు. దరిద్రులకెల్లా గొప్ప దరిద్రులు ఎవరు స్వామి సృష్టిలో అంటే కోవా దరిద్రోయి విశాల తృష్ణ, ఆశని గొప్ప అంతులేని ఆశ కలిగిన వారు దరిద్రులు. ఆ అంతులేని ఆశ కలిగినటువంటి వారలు ఎవరైతున్నారో వాళ్ళు దుఃఖమునకు గురి అవుతారు. ఉన్నదాంతో తృప్తి పడాలా, లేనిది ఆశించకూడదు. అందుకోసమే అంతులేని ఆశ కలిగిన వారు దరిద్రులు నాయన. ఆశ అనగా దరిద్రులు అనగా ఎవరు గురుదేవా అని శిష్యుడు ప్రశ్నించగా గురుదేవులు సమాధానం చెప్పినారు, అంతులేని ఆశ కలిగినటువంటి వారు దరిద్రులు, అనగా అతి ఆశ కలిగిన వారు దరిద్రులు. వాళ్ళు ఉన్నది కూడా కోల్పోతారు వాళ్ళు, అతి ఆశ ఉన్నటువంటి వారు. అది తప్పదు, సృష్టి నియమం అది.